హలో ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు pavani vlogs channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. ప్లీజ్ అందరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరికీ ఒక మంచి మాట చెప్పాలనుకుంటున్నా. అదేంటంటే ఈ ఈ సృష్టిలో చెడ్డ కొడుకులున్నారేమో కానీ చెడ్డ తల్లులు మాత్రం లేరు. ఏ తల్లైనా తన పిల్లలకి కాలికి ముళ్ళు కుచ్చితే కూడా ఓర్చుకోదు. అలాంటి ఒక తల్లి మాత్రం తన కొడుకులను, ఒక కొడుకును ఒక విధంగా, మరో కొడుకును ఒక విధంగా చూస్తుంది. ఒక కొడుకు బాగుండాలా, మరో కొడుకు నాశనం కావాలని అయితే కోరుకుంటుంది. నా దృష్టిలో అలాంటి ఆడది అయితే ఆడది కాదు, అసలు అది అమ్మే కాదు, అసలు అది మనిషే కాదు. మరి మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ తప్పుగా అనుకోకండి, వీడియో చూసి మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.